ఒకసారి వినాయకుడు తనకిష్టమైన కుడుములు, లడ్డూలను కడుపు నిండా తిని తన వాహనమైన మూషికం అంటే ఎలుక మీద నెమ్మదిగా వెళ్తున్నాడు. అది పౌర్ణమి రాత్రి. వెన్నెల చాలా ప్రకాశవంతంగా ఉంది. వినాయకుడు వెళ్తుండగా దారిలో ఒక పాము అడ్డు వచ్చింది. దాన్ని చూసి ఎలుక భయంతో గెంతడంతో వినాయకుడు కింద పడిపోయాడు. ఆయన తిన్న లడ్డూలన్నీ బయటకు వచ్చేశాయి. వినాయకుడు ఏమాత్రం కంగారు పడకుండా ఆ లడ్డూలను మళ్లీ కడుపులో పెట్టుకుని ఆ పామునే నడుముకి బెల్టులా చుట్టేసుకున్నాడు. పైన ఆకాశంలో ఉన్న చంద్రుడిది చూసి తట్టుకోలేక బిగ్గరగా నవ్వాడు. హే హే, బొజ్జగణపయ్య కింద పడిపోయాడు, చూడండి ఎంత వింతగా ఉన్నాడు అని వెక్కిరించాడు. తన రూపాన్ని చూసి గర్వంతో నవ్విన చంద్రుడికి బుద్ధి చెప్పాలనుకున్నాడు గణపతి. వెంటనే తన దంతాన్ని విరిచి చంద్రుడి మీదకు విసిరి ఇలా శపించాడు. ఓ చంద్రుడా, నీ అందాన్ని చూసుకుని గర్వపడుతున్నావు కదా, ఇకపై నిన్ను ఎవ్వరూ చూడకూడదు. ఒకవేళ వినాయక చవితి రోజు నిన్ను ఎవరైనా చూస్తే వారికి నీలాపనిందలు, అంటే చేయని తప్పుకు నిందలు వస్తాయి. చంద్రుడు తన తప్పు తెలుసుకుని వినాయకుణ్ణి క్షమించమని వేడుకున్నాడు. అప్పుడు దయామయుడైన గణపతి శాపాన్ని పూర్తిగా తీసేయలేనని, కాని తగ్గించగలనని చెప్పాడు. అందుకే చంద్రుడు రోజురోజుకీ తగ్గిపోతూ మళ్లీ పెరుగుతూ ఉంటాడు. అంటే అమావాస్య, పౌర్ణమి. ఈ కథలోని నీతి: మనం ఎప్పుడూ ఇతరుల రూపాన్ని చూసి నవ్వకూడదు. గర్వం అనేది ఎప్పుడూ మనిషిని పడదోస్తుంది.